Welcome to G S five T V. నేను మీ శేఖర్. వికారాబాద్ పట్టణం SAP కళాశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల రెండు విద్యా సంవత్సరంలో డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. రెండు దశాబ్దాల అనంతరం కలుసుకున్న నాటి మిత్రులందరూ ఒకే వేదికగా సందడి చేశారు. ఆప్యాయంగా పలకరించుకుంటూ నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. నాడు పాఠాలు చెప్పిన గురువులను ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేయడంతో పాటు పూర్వ ఉపాధ్యాయులను కూడా కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని వారు ఈ సందర్భంగా చెప్పారు. ఇందులో కళాశాల పూర్వ అధ్యాపకులు doctor Veeraiah, doctor Anjaiah, doctor Muthareddy, doctor Mallareddy, Dhanshetti మరియు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.